ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ పాఠశాలలో గత 3 రోజులు కొనసాగుతున్న ఆర్మూరు పట్టణ పాఠశాలల క్రీడా పోటీలు శనివారం నాడు అట్టహాసంగా ముగిశాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన సిఐ రవికుమార్, మండల విద్యాశాఖ అధికారి రాజగంగారాం, క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి Aljapur Gangadhar, secretary correspondent Aljapur Devender, convener Srinivas, co convener క్షత్రియ పాఠశాల principal Shri Lakshminarasimhaswamy, organising secretary Gopi, co organising secretary బ్రిజేష్లు విచ్చేసి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. సిఐ రవికుమార్ మాట్లాడుతూ తాను కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకుని చదువును అశ్రద్ధ చేయకుండా కష్టపడి ఈ స్థాయికి వచ్చానని, స్నేహితులతో జ్ఞానానికి సంబంధించిన గ్రూప్ డిస్కషన్ చేయాలని, మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండాలని సూచించారు. అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ భారతదేశం అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని, క్రీడల్లో మాత్రం వెనుకబడి ఉందని, విద్యార్థులు ఇప్పటి నుండి క్రీడల పట్ల ఆసక్తి కనబరుస్తూ మన దేశాన్ని ఆటలో కూడా అగ్రగామిగా ఉండేలా చేసే బాధ్యత మన క్రీడాకారులపైన ఉందని అన్నారు. మండల విద్యాశాఖ అధికారి రాజగంగారావు మాట్లాడుతూ రూరల్ విద్యార్థుల కోసం 3 రోజులు, అర్బన్ విద్యార్థుల కోసం 3 రోజులు, మొత్తం 6 రోజుల పాటు జరిగిన ఈ క్రీడోత్సవాలకు విశాలమైన క్రీడా ప్రాంగణాన్ని ఇచ్చిన క్షత్రియ విద్యా సంస్థల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
भारत माता की, भारत माता की। వేదిక పైనున్న పెద్దలు, మండల విద్యాధికారి శ్రీ రాజా గంగారాం గారికి, మా అన్నయ్య గంగాధర్ గారికి, చలం గారికి, గోపన్న గారికి, గంగన్న గారికి, మా స్కూల్ ప్రిన్సిపల్ స్వామి గారు మరియు వేదిక పైన పెద్దలందరికీ, వేదిక కింద ఉన్న ఉపాధ్యాయ మిత్రులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ సాయం వేళ శుభాకాంక్షలు, నమస్సులు. క్రీడోత్సవం అనేది రెగ్యులర్గా ఉండాలి. క్రీడా స్ఫూర్తి ఈ 3 రోజులే కాకుండా నిరంతరంగా అభ్యాసం చేయాలి. మన జిల్లా నుండి మన తొర్లికొండ, పడకల్ విలేజ్, అలాగే ఫత్తేపూర్ విలేజ్ నుండి అనేక క్రీడాకారులు జాతీయ స్థాయిలో వెళ్ళారు. జాతీయ స్థాయిలో అనేక విజయాలను సాధించారు. అదేవిధంగా ఇవాళ ఈ 3 డేస్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు నా హార్దిక శుభాకాంక్షలు, అభినందనలు. అలాగే ఓటమి చెందిన వారు కూడా ఫ్యూచర్లో మంచిగా మీరు కూడా రాణిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ క్రీడా స్ఫూర్తి అహర్నిశంగా 365 రోజులు ఉండాలి. మన పీటీలు, పీడీలు అందరూ గత 2 నెలలుగా అనేక కష్టాలు పడి స్కెచ్లు వేసి అనేక ప్రయత్నాలు చేస్తే ఈ రూరల్ మరియు అర్బన్ క్రీడలు చక్కగా విజయవంతంగా శ్రీ రాజగంగారాం సార్ గారి ఆధ్వర్యంలో, మల్లేష్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వారందరికీ మా తరఫున అభినందనలు, శుభాకాంక్షలు సార్ మీ అందరికీ. అలాగే క్రీడలతో పాటు కుటుంబం, జాతి, దేశం స్ఫూర్తి ఎప్పటికీ ఉండాలని మీతో విద్యార్థిని విద్యార్థులకు నేను ఆశిస్తున్నాను. చేయి చేయి కలిపితేనే మనమంతా కలిసి ఉంటాం. ఈ భారతావనికి మనం గట్టిగా ప్రపంచంలో మూడో ఆర్థిక దేశంగా ఎదుగుతున్న భారతదేశానికి మనం అందరం చేయి చేయి కలిపి ఈ భారతదేశం ఉన్నతికి ప్రచండంగా అందరం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ భారత్ మాతాకి జై.
వేదికలు అలంకరించిన పెద్దలు శ్రీ ఎంఈఓ గారు, రాజగంగం గారు, అలాగే క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి శ్రీ అల్జాపూర్ గంగాధర్ గారు, సెక్రటరీ కరెస్పాండెంట్ శ్రీ అల్జాపూర్ దేవేందర్ గారు, అలాగే సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, పెర్కిట్ హెచ్ఎం, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ గోపిరెడ్డి గారు, అలాగే పెటా సంఘం అధ్యక్షులు, వివిధ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి నాకెంతో సహకరించిన నా పీటీలు, కో ఆర్గనైజింగ్ సెక్రటరీలు అయినటువంటి బ్రిజేష్, సాయిలు, సాయినాథ్, సారిక అండ్ అందరికీ కూడా, మా పీటీలందరికీ కూడా ప్రసజ్ఞ, అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులందరికీ నమస్కారాలు. ఈ పిల్లల్ని ఇంత మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా తయారు చేసిన పీటీలందరికీ, పీడీస్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ అందరి కృషి వల్లనే ఈరోజు ఈ పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ 3 రోజుల పండుగలో ఈ పిల్లల పర్ఫార్మెన్స్ పైన మీ పిల్లల కంటే కూడా మీ యొక్క ఎమోషన్స్, మీ యొక్క భావోద్వేగాలు చాలా కనిపించినాయి. అది ఎంతో గర్వకారణం. మా చైర్మన్ గారు శ్రీ అల్జాపూర్ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అక్షర క్రమంలోనే కాదు, ఆర్మూర్ ఆట పోటీల్లో కూడా ముందున్నది అనేది నేను ఆర్మూర్ చెందిన వారికి కాదు, వేరే ప్రాంతానికి అయినా నాకెంతో ముచ్చటేసింది. మా చైర్మన్ గారు చెప్పిన విషయం నిజంగా నాకు ఇక్కడ అందరు పీటీలు, అందరు వ్యాయామ ఉపాధ్యాయులు, వాళ్ళ సంఘాలలో అందరిలో కనిపించింది. చక్కటి క్రీడా స్ఫూర్తితో పిల్లల్ని తయారు చేశారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే ఇదే క్రీడా స్ఫూర్తిని కొనసాగిస్తూ మన దేశాన్ని మంచి పథంలో, మంచి క్రీడాభివృద్ధిలో తీసుకెళ్లాలని మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందిస్తూ నా యొక్క ధన్యవాదాలు అందరికీ.